చాలా రోజులుగా ఇంటికి దూరంగా ఉన్న నేను ఓ రకంగా సరైనటువంటి భోజనం తిని చాలా రోజులు అయిపోయిందండి. అందుకనే ఏదైనా డిఫరెంట్గా ట్రై చేద్దామని ట్రై చేశాను. అలా అని చెప్పేసి ఏదో పెద్ద రెస్టారెంట్కో, మెస్కో, పేరుగన్న హోటల్కో వెళ్ళాలని అనుకోలేదు. నాకు ఎప్పటి నుంచో, నేను గతంలో మీడియా సంస్థలో పనిచేసినప్పటి నుంచి మిత్రుడైనటువంటి విజయరామ్ గారి సేవ్ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి, హైదరాబాద్లో నడుస్తున్నటువంటి హోటల్కి, హోటల్ అని కూడా అనకూడదు, అది భోజనశాల అని అనాలి. అలాంటి భోజనశాలకి నా మిత్రుడు సారంగపాణితో కలిసి వెళ్ళి కడుపారా భోజనం చేశానండి. అది కూడా సాత్వికమైన ఆహారం, ఎలాంటి ఎరువులు పురుగు మందులతో పండించినటువంటి సహజ సిద్ధమైనటువంటి ఆహారం తిని చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. నేను చాలాసార్లు విజయరామ్ గారితో కలిసి పనిచేశాను, కానీ ఎప్పుడు కూడా ఆ పలహారశాలలో భోజనం చేయలేదండి. సరే, సమయం వచ్చింది కదా అని చెప్పేసి ఈసారి నా మిత్రుడితో కలిసి వెళ్ళాను. వాళ్ళు పెట్టినటువంటి ఆహారంకి చాలా చాలా ఫిదా అయిపోయానండి. అంత శుభ్రత ఉంది. చాలా రకాలైనటువంటి ఆ సహజసిద్ధమైన ఆహారంతో నాకు నచ్చినటువంటి శాకాహారాన్ని భోజనాన్ని తిని భలే భలే ఖుషి అయిపోయానండి. దేశీ ఆవు పెరుగు, మజ్జిగ చారు, బహురూపి బియ్యం, నివారీ బియ్యం, ఇంద్రాణి బియ్యంతో చేసినటువంటి రైసు చాలా చాలా అద్భుతంగా ఉందండి. అలాగే అక్కడ హాస్పిటాలిటీ కూడా చాలా చాలా మర్యాదగా ఉంటుందండి. ఇంకా రకరకాలైనటువంటి ఆహార పదార్థాలు, రాగి బిందెలో నీళ్లు, అలాగే ప్రతిదీ కూడా చాలా చాలా టేస్ట్ ఉన్నదండి. ఏది కూడా మనం తీయలేమండి. చక్కని వడపెట్టారు. అలాగే పరమాన్నం ఎంత అద్భుతంగా ఉందంటే ఆ మధురంలాగా ఉందండి. నిజంగా నేను మళ్ళీ మళ్ళీ అడిగి వడ్డించుకున్నాను. అలాగే కుండ పెరుగు అండి, అంటే దేశీ ఆవు పాలతో తయారు చేసినటువంటి కుండ పెరుగు, మజ్జిగ పులుసు, ఇంకా ఒకటి కాదు రెండు కాదండి, ఇది తక్కువ అని చెప్పడానికి ఏ పదార్థం లేదండి అసలు ఆ పలహారశాలలో. అలాగే ఇది Indira park, Hyderabad Indira park emerald sweets అని దాని పక్కనే ఉంటుందండి. తప్పనిసరిగా ఒకసారి టేస్ట్ చేస్తే మీకే అర్థమవుతుంది, అంత అద్భుతంగా ఉంటుంది. అలాగే ఆ రోజు మెను ఏమేమి వడ్డించబోతున్నారు అనేది ఒక వైట్ బోర్డులో పెట్టించారు, మనం చూసుకోవచ్చు. చక్కగా నమిలి ఆహారం తినండి అని చెప్పేసి చెప్తున్నారండి. అలాగే ఆ హోటల్ నిర్వహణలో భాగమైనటువంటి వెంకట్రావు గారి మాటలు ఒకసారి వినండి.
న్యాచురల్గా పండించిన వాటితోనే మేము ఇక్కడ భోజనం పెడుతున్నాము.
ఈ భోజనం తిన్న ప్రతి వాళ్ళకి ఆరోగ్యంగా ఉండటం కోసమే, రుచుల కోసం మేము చెప్పలేం. ఎవరి రుచి వాళ్ళది. మేము కామంగా రుచిగా ఉండేట్టు చేస్తాము. అందరూ ఇష్టపడుతున్నారు. కానీ కొందరు ఇష్టపడిపోయిన వాళ్ళు ఏంటంటే రుచులు వాళ్ళ రుచులు వేరుగా ఉంటాయి కదా. ఇక్కడ రుచి కోసం మేము చేయట్లేదు, ఆరోగ్యం కోసం చేస్తున్నారు. విజయరామ్ గారి ఇది భోజనశాల 3 సంవత్సరాలు కాబోతుంది ఇంకొక 2-3 నెలల్లో. సో ఈ భోజనశాలలో మేము పెట్టేది అంటే పెట్టే ప్రతి పదార్థం, దాంట్లో వేసే పప్పులైనా, కారం, పసుపు, నూనె అన్నీ మన పాతకాలం టైప్ లాగా పండించినవి అయ్యే. కారం అంటే న్యాచురల్గా సుభాష్ పాలేకర్ గారి విధానంలో చేసింది, పసుపు అలాగే ఉంటుంది. బియ్యాలు పాలేకర్ గారి విధానంలో మన దేశీ బియ్యాలు అంటే ఒక వైట్ బియ్యం పెడతాం, ఒక రెడ్ బియ్యం పెడతాం, ఆ తర్వాత ఒక ఫ్లేవర్ రైస్ పెడతాం, ఆ తర్వాత ఒక స్వీట్ రైస్ పెడతాం.
కేవలం ఇలా భోజనశాలలో ఆహారం పెట్టి వీళ్ళు చేతులు దులుపుకోవట్లేదండి. సేంద్రీయ పద్ధతిలో ఎలా పండించాలో దానికి అవసరమైనటువంటి దేశీ విత్తనాలు, దేశీ నెయ్యి, కందిపప్పు అందరికీ పండించుకోవడం సాధ్యం కాదు కాబట్టి ఎవరైతే ఆరోగ్యం పట్ల కాన్షియస్గా ఉంటారో వాళ్ళకి అవసరాల మేరకు అన్ని రకాల విత్తనాలు, దాదాపుగా 200 రకాల దేశీయ విత్తనాలను, నాటు విత్తనాలను వీళ్ళు విక్రయిస్తున్నారండి. అలాగే మనం పెరట్లో వేసుకోవడానికి అవసరమైనటువంటి కాయగూరల విత్తనాలు, అలాగే పెద్ద స్థాయిలో సాగు చేసేటువంటి వరి విత్తనాలు, డిఫరెంట్ డిఫరెంట్ వరి విత్తనాలు. ఇవి ఇక్కడ ఆహారం తింటే కనుక లాంగ్ రన్ డిసీజెస్ అనేటువంటి బీపీ, షుగర్, థైరాయిడ్ ఇలాంటివన్నీ కూడా వచ్చేటువంటి అవకాశం లేదండి. ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో ఉన్నటువంటి గ్రూప్ 1 ప్రిపేర్ అయ్యేటువంటి విద్యార్థుల కోసం ప్రత్యేకించి ఈ భోజనశాలను ఏర్పాటు చేసినట్టుగా నిర్వాహకులు తెలిపారండి. వాళ్ళకి సబ్సిడైడ్ ప్రైస్లో ఇక్కడ భోజనం ఇస్తున్నారు. అలాగే మామూలుగా అయితే కనుక ఒక మీల్ వచ్చి 200 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారండి. అయితే కూడా 200 రూపీస్ కూడా ఫుల్ వర్తి అని చెప్పొచ్చు. ఒక బిర్యానీ తిని అయ్యేదానికి మనకు చాలా చాలా రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు వస్తాయి. కానీ ఇక్కడ తింటే మాత్రం గ్యారంటీగా ఆరోగ్యంగా ఉండొచ్చండి. ఏదో పూటో అరపూటో తినటం కోసం కాదు, కేవలం అవగాహన కోసం పెట్టినటువంటి భోజనశాల. అలాగే కేవలం వీళ్ళు భోజనం పెట్టడమే కాదు, వీళ్ళు సేంద్రీయ పద్ధతిలో పండించినటువంటి ఆహార పదార్థాలని ఇక్కడ అందజేయటం, అలాగే వచ్చినటువంటి వినియోగదారులకి అవగాహన కల్పించడం, వారికి ఏ రకంగా మనం ఆహారం తినచ్చు, ఏ రకంగా సేంద్రీయ పద్ధతిలో పంటను పండించవచ్చు అనేటువంటి విషయాలను కూడా వీళ్ళకి ప్రతి వారికి వివరిస్తున్నారండి. అంతేకాకుండా ఏనాటి నుంచో ఉన్నటువంటి దేశీయ విత్తనాలను బాగుపరిచి శుద్ధి చేసి ఇక్కడ అందుబాటులో ఉంచారు. మనకు కావలిస్తే తీసుకోవచ్చండి.
ఆర్గానిక్గా, సాఫ్ట్గా, హైజీనిక్గా చాలా బాగా అనిపించింది.
ఈ ఊర్లో తిన్నట్టుగా చాలా పాత పద్ధతిలో మంచిగా ఉంది. అన్నీ బాగా డైజెస్ట్ అయ్యేటట్టు అందరికీ కన్వీనియంట్గా ఉంటుంది తినడానికి. Thank you.
Biryani బాగోదు మరి?
బిర్యానీ బాగుంటుంది, కానీ బిర్యానీ కంటే బాగుంది.
కారాలు మసాలాలు కావాలి, రుచిగా కావాలనుకునే వాళ్ళకి ఈ ఆహారం పెద్దగా నచ్చదండి. ఆరోగ్యం కావాలి, హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళకైతే మాత్రం ఖచ్చితంగా నచ్చుతుంది, చాలా బాగుంటుందండి. ఇక్కడ ఆహారం అంటే ప్రతిరోజు ఇక్కడ తినమని నా ఉద్దేశం కాదు. ఇంటికి అవసరమైనటువంటి అన్ని రకాలైనటువంటి ఇంగ్రీడియంట్స్ ఇక్కడ దొరుకుతాయండి. ఆవాల నూనె దగ్గర నుంచి కందిపప్పు, మినపప్పు అన్నీ దొరుకుతాయి. మనం ఇక్కడి నుంచి తీసుకెళ్ళి కొంచెం బడ్జెట్ ఎక్కువైనప్పటికీ కూడా ఇది వర్తి అండి. ఇక్కడ కనుక ఆ ఇంగ్రీడియంట్స్ తీసుకుని మనం వండుకుంటే కనుక ఖచ్చితంగా ఎలాంటి అనారోగ్య సమస్య రాదండి. అంతేకాదు, మీరు హాస్పిటల్ మెట్లు ఎక్కాల్సినటువంటి అవసరం ఉండదు. ఎంఆర్ఐ స్కానింగ్లకి, సిటీ స్కానింగ్లకి, టెస్టుల పేరిట డబ్బులు వృధా చేసుకునేటువంటి అవసరం ఎట్టి పరిస్థితుల్లోనే రాదండి. అంతేకాకుండా అనారోగ్యం పేరుతో వచ్చేటువంటి మానసిక ఆందోళనకు చాలా చాలా దూరం అండి ఈ ఆహారం తింటే. అది మాత్రం నేను గ్యారంటీగా చెప్పచ్చు. అలాగే పక్కన ఉన్నటువంటి ఎమరాల్డ్ స్వీట్స్ కూడా చాలా చాలా టేస్ట్ ఉంటాయండి, అద్భుతమైన టేస్టు. నేను వెళ్ళిన ప్రతిసారి కూడా నాకు ఇష్టమైనటువంటి బెల్లం జిలేబీ తింటానండి. అలాగే పాయసం కూడా తాగుతానండి. నేను చాలా రోజులు 10 ఏళ్ళు దాదాపుగా హైదరాబాద్లో ఉన్నప్పుడు నాకు విజయరామ్ గారితో పరిచయం. కానీ నేను వెళ్ళేటప్పటికి ఆయన వెళ్ళిపోయారు. మరోసారి ఆయనతో, ఆయన క్షేత్రంలో ఆయనతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తాను. చాలా మారిపోయిందండి హైదరాబాదు. అసలు రూపురేఖల్ని మొత్తం మారిపోయింది. దాదాపుగా నేను 2015 నుంచి హైదరాబాద్ నుంచి బయటకు వచ్చేసిన అడపాదడపా వెళ్ళటమే తప్ప ఎక్కడ ఎక్స్ప్లోర్ చేసేటువంటి ప్రయత్నం చేయలేదు. తప్పనిసరిగా మరోసారి హైదరాబాద్కు సంబంధించినటువంటి మీకు తెలియని విషయాలని నేను కొన్ని చెప్పేటువంటి ప్రయత్నం మళ్ళీ త్వరలో చేస్తాను. ఎందుకంటే నేను ఇక్కడ బిజీ అయిపోవటం వల్ల, వేరే వేరే వ్యాపకాల్లో ఉండిపోవటం వల్ల నేను దూరం అయిపోయాను. ఖచ్చితంగా కొన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో మరో వీడియో చేస్తానండి. మీరు తప్పనిసరిగా ఎప్పుడైనా అవకాశం దొరికితే మాత్రం ఇందిరా పార్క్ గేట్ దగ్గర ఉన్నటువంటి ఈ భోజనశాలకు ఒకసారి వెళ్ళి భోజనాన్ని ఆస్వాదించండి. సాత్వికమైన ఆహారం తిని చాలా చాలా ఆనందపడ్డామండి నా మిత్రుడు సారంగపాణి నేను కూడా. మిత్రులారా, 6 అంగుళాల నాలుక ముఖ్యమా, 6 అడుగుల దేహం ముఖ్యమా అంటే నేను దేహమే ముఖ్యమని చెప్పి. మిత్రులారా, 6 అంగుళాల నాలుక ముఖ్యమా లేదా 6 అడుగుల దేహం ముఖ్యమా అంటే నేను దేహమే ముఖ్యమని అంటాను నేను. విలువైనటువంటి ఈ దేహాన్ని కాపాడుకోవడానికి మనం ఈ సేంద్రీయ పద్ధతిలో ఉన్నటువంటి ఆహారాన్ని కనుక తీసుకుంటే కనుక ఆసుపత్రి ముఖం చూడాల్సిన అవసరం లేదని నేను ప్రగాఢంగా నమ్ముతున్నానండి. మీరు కావాలంటే ఒకసారి వెళ్ళి చూడండి, అక్కడ ఆహారాన్ని రుచి చూడండి, అక్కడ ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ని కొని తెచ్చుకుని మీ కిచెన్లో వండి చూడండి, మార్పు మీరే గమనిస్తారండి. ఇదండి ఇవాళ వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then bye అండి, ఉంటానండి.